Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఈరోజు వార్తాపత్రికలు అయితే వీటికి సంబంధించి ఆర్టికల్స్ అయితే ప్రచురించారు. సో ఎంతమంది ఒక పోస్ట్కి పోటీ పడుతున్నారు అని చెప్పేసి, సో దాని గురించి కూడా ఆర్టికల్స్ అయితే వచ్చినాయి. అండ్ అదేవిధంగా 35,000 మంది జాబులు గల్లంతు అని చెప్పేసి నిన్న ఆర్టికల్ కూడా అయితే ప్రచురించారు. సో దాంట్లో ఏంటంటే వారందరూ కూడా టెట్ అనేది లేకుండా డిఎస్సి రాసిన అభ్యర్థులు అని చెప్పేసి చెప్పారు. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక అలాంటివి అయితే వ్యాలిడేషన్లోకి రావు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. ఇప్పుడు ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఫేక్గా ఏదైనా చేసినా కూడా తప్పకుండా దొరికిపోతారు కాబట్టి అలాంటివి ఏవి చేయకుండా ఉంటేనే బెటర్ అండి. అండ్ ఫైనల్కి కూడా రిలీజ్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ అందరికి కూడా మార్క్స్ అనేవి ఒక అవగాహన అయితే వచ్చింది. సో ఏంటంటే ఫైనల్ కీలో అయితే తప్పులు అవుతున్నాయి. So response sheet and results కూడా ఎక్కువగా సేమ్ మ్యాచ్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎలాంటి సిచ్యువేషన్లో అంటే ఫైనల్ కీలో తప్పులు ఉన్నప్పుడు. సో ఆల్రెడీ టెట్లో కూడా ఇది సంగతి అయితే జరిగింది అండ్ ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది. ఎందుకంటే నార్మలైజేషన్ ప్రక్రియ ఉంది కాబట్టి నార్మలైజేషన్ మార్కులు కూడా కొన్ని సెషన్ల వారికి ఎక్కువగా రావడం, మరి కొన్ని సెషన్ల వారికి తక్కువగా అయితే యాడ్ అవుతాయి. సో ఆ విధంగా కూడా పోటీ అనేది 1:1 రేషియోలో కానీ 1 క్వశ్చన్ మార్క్ అయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడే అంతా కూడా తెలియదు. ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారో తెలుస్తుంది. మరి ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి మనం మాట్లాడుకుంటే కనుక, సో ఫైనల్ రిజల్ట్స్ అనేవి చాలామంది ఈరోజు, రేపు, నిన్న అని చెప్పేసి పెడుతున్నారు. బట్ ఇప్పుడైతే రావండి. ఒక 10వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు అయితే మీరైతే ఫైనల్ రిజల్ట్స్ అనేవి అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా స్కోర్ అనేది ఇంకా యాడ్ కాలేదు కాబట్టి. సో ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఫైనల్ రిజల్ట్స్ అనేవి రావడానికి మరి కాస్త సమయం అయితే పడుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా కూడా కంప్లీట్గా అయిపోయినట్టే. సో ఇంకా ఫైనల్ రిజల్ట్స్ అనేవి రావడం ఒకటే బాకీ ఉంది. సో ఆల్మోస్ట్ అందరికి కూడా వారి మార్క్స్ ఏంటి అని చెప్పేసి అంచనా అవుతుంది. సో అటు ఇటుగా ఒక 5 మార్కులు అయితే మీరు డిఫరెన్స్ అయితే తీసుకోండి. సో దాని ప్రకారంగా అయితే నార్మలైజేషన్ ద్వారా 4 నుంచి 5 మార్కులు అయితే యాడ్ కావచ్చు, లేకపోతే నెగిటివ్ స్కోర్ అయితే చేయొచ్చు. సో ఈ విధంగా అయితే ఉంటుంది గైస్, ఓకేనా? ఇది కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.